జై మార్కండేయ.
కలియుగం 5125వ సంవత్సరం 18వ తేదీ జూన్ 2024 మంగళవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం. ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 30 నిమిషముల వరకు. సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 32 నిమిషముల వరకు. తిథి ద్వాదశి ఈరోజు పూర్తిగా ఉంది. నక్షత్రం స్వాతి మధ్యాహ్నం 2 గంటల 41 నిమిషం వరకు. తదుపరి విశాఖ నక్షత్రం. కరణం భవ సాయంత్రం 5 గంటల 3 నిమిషముల వరకు. యోగం శివ రాత్రి 9 గంటల 3 నిమిషముల వరకు. తదుపరి సిద్ధము. వర్జ్యం రాత్రి 8 గంటల 43 నిమిషముల నుండి 10 గంటల 26 నిమిషముల వరకు. యమగండం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషం నుండి 9 గంటల 12 నిమిషముల వరకు. తిరిగి రాత్రి 10 గంటల 46 నిమిషముల నుండి 11 గంటల 36 నిమిషముల వరకు. శుభగడియలు మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11 గంటల 51 నిమిషం నుండి 12 గంటల 44 నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.